హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. అయితే ఈ వీడియోలో కమ్మటి సాంబార్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా, క్విక్గా, టేస్టీగా ఈ సాంబార్ అయితే రెడీ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న అవైలబుల్ వెజిటేబుల్తో ఈ సాంబార్ని చేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ని పప్పుని నానబెట్టి ఒక కుక్కర్లో వేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకొని, దాని తర్వాత కుక్కర్ లిడ్ని తీసేసి బాగా ఇలా పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకొని పక్కనైతే
పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టెప్లో అయితే స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసేసరికి నెక్స్ట్ అందులో వచ్చేసరికి ఆవాలు, జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసరికి వెల్లుల్లి వేసి దీన్ని బాగా కలుపుకొని నెక్స్ట్ వచ్చేసరికి ఒక గుప్పెడు ఒక కరివేపాకు వేసి దాన్ని కూడా బాగా కాల్చుకున్న తర్వాత మీ దగ్గర మీకు అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ని వాడుకొని మీరు సాంబార్ కూడా చేసేసుకోవచ్చు.
కరివేపాకు
ఇక్కడైతే నా దగ్గరకు వచ్చేసరికి క్యారెట్ అండ్ ఆలు అండ్ ఆనియన్తో అయితే నేను సాంబార్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ కరివేపాకు ఈ కరివేపాకు కూడా బాగా దీంట్లో కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ముందుగా తరిగి పెట్టుకున్న రెండు గుప్పెళ్ళు క్యారెట్ వేసేసుకొని క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే salt, two tablespoon salt, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని నెక్స్ట్ ఇందులోనే పసుపు వేసుకొని దాన్ని కూడా బాగా కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేక లేకపోతే ఒక ఫైవ్ మినిట్స్ బాగా దీన్ని మగ్గనిచ్చాలి. ఈ ఐటమ్స్ని మగ్గనిచ్చిన తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి
నెక్స్ట్ వచ్చేసరికి అందులోనే కొంచెం కారం వేసి దాని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంపల్ని వేసి దాన్ని కూడా బాగా మగ్గనిచ్చిన తర్వాత ఒక మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చేసుకోవాలి. దాని తర్వాత మీడియం సైజ్ టమోటాని తీసుకొని ముందుగా కట్ చేసుకున్న టమోటాలని తీసుకొని దాన్ని కూడా ఒక రెండు మూడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసి అందులో కూడా బాగా కలిపి ఈ టమాటాలు ఈ టమాటా ముక్కల్ని కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత గుజ్జుగా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నేను సాంబార్ ఉల్లిపాయలు యూజ్ చేశాను. ఈ సాంబార్ ఉల్లిపాయలు కూడా వేసేసి ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ సాంబార్ ఉల్లిపాయలు మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత వెజిటేబుల్ కుక్ అయిందా లేదా అని చూ
చూడ్డానికి ఒక స్పూన్ యూస్ చేస్తున్నాను ఇక్కడ. ఈ పొటాటో అండ్ ఈ ఏదైతే క్యారెట్ అనేది కుక్ అయిందా లేదా అని ముందుగా చూ చెక్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఒక పొటాటో తీసుకొని దాన్ని బ్రేక్ చేస్తే, మిడిల్లో బ్రేక్ చేస్తే అది స్మూత్గా బ్రేక్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ ఈ పొటాటో వచ్చేసి వెల్ కుక్డ్. అట్లానే నేను క్యారెట్ని కూడా చెక్ చేసుకుంటున్నాను. ఒక క్యారెట్ పీస్ తీసుకొని దాన్ని కూడా చూడండి ఎంత స్మూత్గా ఉందో. సేమ్ అట్లానే నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కందిపప్పు పేస్ట్ని అందులో నేను కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఆ కందిపప్పు పేస్ట్ని ఇందులో ఈ బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇక్కడ నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు ప్యూరీ అనమాట, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఈ చింతపండు ప్యూరీ యాడ్ చేసుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీకి తగినంతగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే ఫోర్ ఫైవ్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే నేను యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసిన తర్వాత నెక్స్ట్ ఇట్లా బాయిల్ వచ్చి ఒక బాయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఒక బాయిల్ వచ్చేంత వరకు ఒక మూడు నాలుగు గ్రీన్ చిల్లీని అయితే కట్ చేసేసి ఇలా కట్ చేసేసి వేసుకోండి. దీన్ని కూడా కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు వెయిట్ చేస్తే మీకు ఇలా బాయిలింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసారా సాంబార్ ఎంత బాయిల్ అవుతుందో. నెక్స్ట్ వచ్చేసరికి మన కీ సీక్రెట్ అదే సాంబార్ పౌడర్ అనేది నేను ఇక్కడ వాటర్లో యాడ్ చేసేసి వాటర్లో మిక్స్ చేసేసి యాడ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇక్కడ నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీరని అయితే ఇక్కడ నేను యాడ్ చేసేసుకున్నాను. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత చూసారా నేను కొత్తిమీరని యాడ్ చేశాను, బాయిలింగ్ అనేది ఎట్లా పైకి వస్తుందో సేమ్ అట్లా నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఇట్లా ఒక టెన్ మినిట్స్ బాయిలింగ్కి అయితే వదిలేద్దాము. అంతే, ఈజీగా క్విక్గా డెలీషియస్ సాంబార్ అయితే రెడీ. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. See in the next vlog.